హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను మీకు బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది full video చూపిస్తాను. మీకు వీడియో చూపించే ముందు ఫస్ట్ ఒక విషయం చెప్పాలండి. మీరు వచ్చేసి ఇప్పుడు టైలరింగ్ చేస్తూ ఉంటారు కదా, అందరి కటింగ్ ఒకేలా ఉండవన్నమాట. అలాగే నా కటింగ్ ఒకటి చాలా సింపుల్ మెథడ్. మీరు వచ్చేసి నేను చూపించేది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఫుల్గా చూడండి, మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. మీరు కటింగ్ చూసేసి స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదనమాట. ఏదైనా కానీ ఫుల్గా చూస్తేనే కదా మీకు అర్థమయ్యేది. అలాగే ఇప్పుడు వచ్చేసి నేను వేరే వాళ్ళ బ్లౌజ్ కూడా కాదు, నా బ్లౌజే కుడతానమాట. నా బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి నేను వేసుకొని కూడా చూపిస్తాను ఏ విధంగా కూర్చుంది అనేది. చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తాను. మీరైతే కనుక నేను చెప్పేది ఏం లేదు, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు కటింగ్ అనేది అర్థమవుతుంది. నన్ను చూపింది, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి కటింగ్ చూపిస్తానండి మీకు. ఇప్పుడు ఇలా ఉంది కదా బ్లౌజ్ వచ్చేసి మనకి. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఇక్కడ జమ్ముల సైడ్ ఉన్నాయి కదా పీసులు ఇవ్వకోకుండా ఇలాగ వచ్చేసి మడత పెట్టుకోండి. పెట్టేసుకొని ఇలా ఇవి ఉన్నాయి కదా పొరలు వచ్చేసి ఇక్కడ మన సైడే ఉండాలన్నమాట. ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఇది ఆల్తి బ్లౌజ్ కదా, ఆల్తి బ్లౌజ్ ఇక్కడ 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 నడుము దగ్గర ఉన్నాయి కదా కుట్లలో వదిలిన క్లాత్. ఫస్ట్ ఇక్కడ సైడు ఇక్కడి నుంచి చూసుకోండి, ఇక్కడి నుంచి చూసుకొని ఇప్పుడు మనం ఈ టక్సుల కోసం మాత్రము ఓ బెత్తడు కుట్లలోకి వదిలేసుకోండి. ఇలా మీకు సింపుల్గా గుడ్డి గుర్తులతో చూపిస్తాను, ఎక్కువ ప్రాసెస్ ఏం చెప్పను నేను అట్లా ఇట్లా అని, చాలా సింపుల్గా అనమాట. ఇప్పుడు వచ్చేసి చెప్పాను కదా, టక్సుల కోసం బెత్తడు వదిలేసుకోండి. ఇప్పుడు చక్కగా కట్ చేసుకోండి. ఈ క్లాత్ ఉంది కదా, దీంతో మనం హ్యాండ్స్ కట్ చేద్దాం. ఫస్ట్ దీన్ని సపరేట్ పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేసుకొని ఇలా మడత పెట్టేసుకోండి, సమానంగా మడత పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనము ఇక్కడ బ్యాక్ అనేది తీసుకోవాలంట వెనకాల. ఇప్పుడు మన బ్లౌజ్ ఉంది కదా, ఏ బ్లౌజ్కైనా మనము కటింగ్ చేసే ముందు కానీ ఏదైనా కానీ ఇక్కడ బ్యాక్ క్రాస్ కటింగ్ అయినా నార్మల్ కటింగ్ అయినా వేరే క్లాత్తో తిప్పేసుకోవడం మంచిదండి. ఈ క్లాతే వాడామంటే లావు సైజ్ వారికి తక్కువ వస్తుందన్నమాట. అందుకే ఎవరికైనా సరే ఇలా పట్టి అనేది తిప్పేసుకోండి, ఎందుకంటే నడుము దగ్గర బాగా ఫిట్గా కూర్చుంటుంది. ఇలా కొంచెం అర్ధించి వచ్చేసి ఇలా ఇది పట్టి కోసం అనమాట. ఇట్లా చక్కగా ఇది మనం ఇలా చేతి పని కోసం పెట్టాం కదా బ్లౌజ్కి, ఇలా తిప్పేసేకనమాట. ఇప్పుడు వచ్చేసి ఇదే బ్లౌజ్ ఉంది కదా, వెనకాల ఈ టక్స్ భుజం దగ్గర ఇలా పట్టుకొని ఇలా గుర్తు దగ్గర నుంచి ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు భుజం వచ్చేసి మనకి ఇక్కడికి ఉంది కదా, అంతకంటే కొంచెం పైకి వేసుకోండి, అంతే. చూపిస్తున్నాను కదా, అంత పైకి అంతే. వేసుకున్న తర్వాత ఇలా ఇలా పట్టేసి ఇలా పెట్టుకోండి, గుర్తు దగ్గర వేలు పెట్టుకొని గట్టిగా ఇలా మొత్తం ముందుకు వేసేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇప్పుడు మన ఆల్తీ బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని ఇలా మడత పెట్టుకోండి.
ఇలా పెట్టేసుకొని ఇలా మనం జాకెట్ మీద వచ్చేసి కరెక్ట్గా పెట్టుకోండి. ఇట్లా ముందుకు కానీ ఇలా కానీ పెట్టుకోవద్దు. ఇది ఉంది కదా మనకి ఈ జాకెట్ పీస్ మీద మన ఆల్తీ బ్లౌజు ఇలాగే ఉండేలా పెట్టేసుకోండి. ఇప్పుడు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మీకు గుర్తులు ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి ఇది భుజం కదా, భుజానికి మెడ ఇది కదా, యువతల ఒక అర్ధించు మాత్రం గుర్తు వేసేసుకోండి. నేను వేసాను చూడండి, అంతే. ఇప్పుడు వచ్చేసి నెక్ చూడండి ఇలా ఉంది కదా, నెక్ వచ్చేసి ఇంతకంటే కొంచెం సేమ్ ఒక అర్ధించి పైకి వేసాను అనమాట. నేను కనిపిస్తుంది మీకు, పైకి వేసాను. అలాగే ఇప్పుడు యువతల భుజం ఇక్కడికి ఉంది కదా, యువతలకి కొంచెం అలా వేసుకోండి. భుజం ఉంది కదా, భుజానికి యువతల గుర్తు వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలాగే ఉంది కదా మనకి పార్ట్, ఇలా పట్టుకొని ఇలా సంఖ ఉంది కదా మనం జాయిన్ చేసిన సంఖ, దీనికంటే కొంచెం పైకి వేసేసుకోండి. దీనికంటే కొంచెం పైకి వేసాను అనమాట. ఇప్పుడు క్రాస్ పట్టి ఉంది కదా, ఇది మనం జాయిన్ చేసాం చూడండి ఆల్తీ బ్లౌజ్కి, ఇంతకంటే కొంచెం కిందికి వేసేసుకోండి. మీకు అర్థమైంది అనుకుంటాను. సంఖకి మాత్రం పైకి, క్రాస్ పట్టికి మాత్రం కిందికి గుర్తు ఇలా వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇలా తీసుకోండి. ఇప్పుడు మనం నెక్ వచ్చేసి ముందర మేడ మనం ఆల్తీ దానికంటే కొంచెం పైకి వేసుకున్నాం కదా. ఇప్పుడు మనకు ఆల్తీది అయితే మామూలుగా అయితే ఇంతవరకు వస్తుంది, ఇక్కడి నుంచి మాత్రం తీసుకోండి. ఇప్పుడు మనకి క్రాస్ పట్టి చూడండి, దీనికి జాయిన్ చేసినది ఈడ ఉంది కదా, దీనికంటే ఒక అర్ధించి కిందికి వేసుకోండి. అర్థమవుతుందా మీకు? నార్మల్ మేడ అయితే మనకి ఇంతవరకు ఉంటుంది మన ఆల్తీ బ్లౌజ్ది. ఇక్కడి నుంచి క్రాస్ పట్టి ఉంది కదా, దీనికంటే కొంచెం కింద వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము నెక్స్ట్ ముందర ఉంది కదా టక్స్లు వేసాం కదా మనం, ఇక్కడ భుజం దగ్గర పట్టుకొని ఇక్కడ భుజం ఉంది కదా, ఇక్కడ పైన కుట్లలో వదిలేసుకొని ఈ మనం ఈడ ఉంది కదా క్రాస్ పట్టి జాయిన్ చేయండి కదా, కొంచెం కిందికి వేసుకోండి ఇలా. ఇప్పుడు మనం గుర్తులు వేసేసుకుందాం. ఇప్పుడు మనం గుర్తు వేసాం కదా క్రాస్ పట్టి నుంచి ఇది మొత్తం కలిపేసుకోవాలి ఇట్లా ఇట్లా, ఓకేనా. నెక్స్ట్ సంక గీసుకుందాం. ఇది వచ్చేసి రౌండ్ అనేది గీసేసుకోండి సంక దగ్గర. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట, ఓకేనా. ఇప్పుడు మొత్తం గుర్తులు వేసేసుకున్నాం. ఇప్పుడు కటింగ్ అనేది చేసేసుకుందాం. మీరు పొరపాటున రెండు కట్ చేసారు, ఇది ఫ్రంట్ అంటే ముందర భాగం అనమాట. ఇదొక్కటి మాత్రమే కట్ చేసుకోవాలి మనం. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, జాగ్రత్తగా కట్ చేసుకోండి, కిందిది కట్ చేయకుండా ఇలా ఇలా పట్టుకొని కిందిది మాత్రం కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా పెట్టుకున్నాం కదా, భుజం దగ్గర ఫస్ట్ అలా కట్ చేసి చిన్న డాట్ పెట్టుకోండి. ఇక్కడ భుజం దగ్గర అని మనకు గుర్తు అనమాట. ఇటు సైడ్ కూడా సేమ్ అట్లా డాట్ పెట్టేసుకోండి. ఇప్పుడు సంక అనేది కట్ చేసుకుందాం.
ఇప్పుడు నెక్ అన్నమాట. ఇప్పుడు ముందర భాగం కట్ చేస్తాం, ఇప్పుడు వెనకల భాగం అన్నమాట. ఇప్పుడు మనం లెంత్ తీసాం కదా, ఇక్కడ ఉంది కదా మనకి, ఇక్కడ కింది భాగం నడుము దగ్గర మనకి పట్టి, ఇక్కడ నుంచి మనం గుర్తు వేసేసుకోండి. కొంచెం పైకి వేసుకోండి, ఎందుకంటే మన కుట్లలోకి గోటు కానీ హెమ్మింగ్ కానీ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. చెప్పాను కదా, అదో అంతవరకు వేసుకోండి. ఇప్పుడు నెక్ అనేది ఇలా గీసుకోండి. ఇలా గీసుకొని నేను వచ్చేసి బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్కే పెట్టేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఏమైనా పెట్టేసుకోండి, నేను రౌండ్ నెక్ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడి నుంచి మనం కట్ చేసాం కదా, దాన్ని కలిపేసుకోవాలి, ఇంతే. ఇప్పుడు వచ్చేసి మనం భుజం దగ్గర టక్స్ల కోసం చిన్న డాట్ పెట్టుకున్నాం కదా, అది ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకోండి. భుజాలని మనకి ఇవి గుర్తు ఇట్లా మనం కట్ చేసాం కదా, ఇక్కడ ఇది వచ్చేసి మనము ఇది బ్లౌజ్ కటింగ్ వచ్చేసి మనకి ఇప్పుడు కావాల్సినది ఏంటంటే క్రాస్ పట్టి కావాలి, ఉక్స్ పట్టి కావాలి, కాజా పట్టి కావాలి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనకి క్లాత్ మిగిలింది కదా, ఇవి దీనిలో కట్ చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాం. ఇప్పుడు మనకి ఫస్ట్ కట్ చేసాం కదా, దీంతో మిగిలిన క్లాత్ ఉంది కదా, హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఇలా మొత్తం వచ్చేసి మడత పెట్టేసి ఇలా గుర్తు వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్కి యువతలు గుర్తు వేసుకోండి, మీరు ఎంత కుట్లలో వదులుకుంటే అంత. సంకకి యువతల, ఇక్కడ ఇది ఇక్కడ. ఇప్పుడు ఈ రెండు జాయిన్ చేసేసుకోండి. ఇది చిన్న మనకి ఇది మధ్య భాగం అని గుర్తు అనమాట. ఇక్కడ వచ్చేసి పైన రెండు పొరలు ఉన్నాయి కదా, ఇక్కడ సేఫ్ అనేది తీసేసుకోండి ఇట్లాగా. ఇప్పుడు వచ్చేసి మనకి క్రాస్ పట్టి కావాలి కదా, ఇప్పుడు ఇది క్రాస్ పట్టి కోసం ఇది మిగిలింది కదా మనకి, దీన్ని రెండు మడతలుగా పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి ఆల్తీ జాకెట్ ఉంది కదా, ఈ క్రాస్ పట్టి లెంత్ ఒక్కటి చూసుకొని ఇది కట్ చేసుకోండి. మనకి ఆల్రెడీ క్రాస్ పట్టి డబల్గా వచ్చేసింది అనమాట. దీంట్లో మనం వేరే క్లాత్ పెట్టుకొని తిప్పేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ వచ్చాయి, క్రాస్ పట్టి వచ్చింది. ఇప్పుడు మనము ఇది సంకలో కట్ చేసాం కదా, దీన్ని ఉక్స్ పట్టి కాజా పట్టి కట్ చేసుకుందాం. ఇది ఉక్స్ పట్టి, ఇది కాజా పట్టి. హ్యాండ్స్, క్రాస్ పట్టి, ఉక్స్ పట్టి, కాజా పట్టి అన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఏం కావాలి, ఎనికిల నడుము దగ్గర మనము బ్లౌజ్కు పట్టి తిప్పేస్తాం కదా, దానికోసం మనం ముందర భాగంలో ఇది కట్ చేసాం కదా క్రాస్ పట్టి దగ్గర, దీన్ని వన్ సైడ్ కుట్టుకొని బ్యాక్న తిప్పేసుకోవచ్చు ఇట్లా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి ఇంకేం కావాలి, హ్యాండ్స్కి వచ్చేసి మనకి కరెక్ట్గా సరిపోతాయండి. కానీ సైడ్ కుట్లలోకి వెళ్ళడానికి మనకి కొంచెం జాయింట్లు పడతాయి కదా, జాయింట్ల కోసం వచ్చేసి ఇప్పుడు మనకి సంకలో ఇంకో పీస్ ఉంది కదా, దీన్ని జాయింట్ల కోసం వాడదాం. దీన్ని 4 భాగాలుగా కట్ చేసుకోండి. హ్యాండ్స్కి ఇట్లా జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి అన్నీ వచ్చాయండి. ఇప్పుడు మెడలో పీస్ మిగిలింది, ఈ క్లాత్ మిగిలింది. మనకు మెడకు వచ్చేసి డబల్ స్టిచ్చింగ్ చేసుకుంటాం కాబట్టి నాకు పైపింగ్ ఇష్టం ఉండదండి, ఎట్లయినా డబల్ స్టిచ్చింగ్ పడుతుంది. ఈ క్లాత్లో మనము మెడకు వచ్చేసి ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే రౌండ్ నెక్కు బాగా తిరుగుతుంది అనమాట. ఇలా కట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం మెడకు కూడా క్రాస్ పీస్లో రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మనకి ఈ క్లాత్ మెడలో మిగిలింది కదా, మనకి క్రాస్ పట్టికి మందం ఎక్కువ ఉంటే అవసరం అన్నమాట. ఇది క్రాస్ పట్టికి వేసేసుకుందాం, మధ్యలో వేరే క్లాత్ లేకోకుండా. వచ్చేసి క్రాస్ పట్టికి మనం తీసాం కదా, ఇది మధ్యలో వేసేసుకుందాం. నేను ఎందుకంటే ఫస్ట్ తీసాను, క్లాత్ మిగిలితే వేయొచ్చు అనుకున్నాను. ఫస్ట్ మీరు తీసుకోండి, మిగిలితే ఇలా అడ్జస్ట్ చేసుకోండి, లేకపోతే వేరే క్లాత్ యూజ్ చేసుకోండి. నాకు మిగిలింది, అందువల్ల ఇదే వేస్తున్నాను అనమాట క్రాస్ పట్టికి. ఓకేనా? ఇప్పుడు మీకు డౌట్ క్లియర్ అయిందా? ఇప్పుడు చూడండి, మనం బ్లౌజ్ కట్ చేసాం. ఇది బ్యాక్న వెనకల పట్టి కోసం తిప్పేసికి తీసుకున్నాం. ఇవి వచ్చేసి హ్యాండ్స్ సంక పీసులు కూడా కట్ చేసాం. ఇదో ఉక్స్ పట్టి, కాజా పట్టి కూడా రెడీ. ఇవి మెడకు, ఇవి వచ్చేసి క్రాస్ పట్టి. ఇప్పుడు వీటన్నిటితో మనం బ్లౌజ్ అనేది కుట్టేద్దాం. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తాం మీకు.